జస్ప్రీత్ బుమ్రా టీమిండియాకు సొంతంగా ఎన్నో మ్యాచ్లు ఆడి గెలిపించిన ఒక గొప్ప ఆటగాడు. అసలు ఒక రేసు గుర్రం, పేసు గుర్రం. చాలా సందర్భాలలో ఓడిపోయే మ్యాచ్లను కూడా తన అద్భుతమైన బౌలింగ్తో తిప్పేశాడు. అయితే ప్రస్తుతం బుమ్రా విశ్రాంతి దశలో ఉన్నాడు. బంగ్లాదేశ్తో జరగబోయే టెస్ట్ సిరీస్ నుంచి మైదానంలోకి తిరిగి రానున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ క్రమంలో బుమ్రా స్వయంగా ఒక సమాధానం చెప్పాడు. జస్ప్రీత్ బుమ్రా మీడియాతో మాట్లాడుతూ, బుమ్రా లాగా టీమిండియాకు ఏ బౌలర్ తయారవుతాడని మీరు అనుకుంటున్నారు అంటూ జర్నలిస్ట్ అడిగితే, ఈ ప్రశ్నకు సమాధానంగా జస్ప్రీత్ బుమ్రా మాట్లాడుతూ, అందరూ నాకంటే మెరుగ్గా ఉంటారని నేను ఆశిస్తున్నాను. సిరాజ్, హర్షదీప్, భవేష్, ముఖేష్ వీళ్ళందరూ ఫ్యూచర్ స్టార్ అవుతారని నేను చెప్పగలను. కానీ బుమ్రా ఈ సమాధానం ఏదో ఒక రోజు ఈ బౌలర్ల ప్రపంచ క్రికెట్లో ప్రకంపనలు సృష్టించగలనని నమ్ముతున్నట్లు రుజువు చేస్తుందని కూడా అన్నాడు. ఈ బౌలర్లు చాలా ప్రమాదకరమని నిరూపించగలరు అంటూ చెప్పాడు. అయితే జస్ప్రీత్ బుమ్రా పేర్కొన్న ఈ భారత బౌలర్లందరూ భారతదేశం తరఫున ఆకట్టుకుంటాడని తెలిపాడు. కానీ బుమ్రా కన్నా కూడా ఒక గొప్ప ఆటగాడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా మహమ్మద్ షమి అని చెప్పుకొచ్చాడు. నేను ఎంత గొప్పగా ఆడినప్పటికీ కూడా షమి చాలా అద్భుతమైన ఆటగాడని అన్నారు. అతనిలో ఒక తెలియని రిలాక్సేషన్ ఉంటుంది. తను స్ట్రెస్ తీసుకోకుండా ప్రత్యర్థి బ్యాట్స్మెన్స్ను స్ట్రెస్ పెడతాడు. అయితే నాతో పాటు ఎంతో మంది పేస్ విభాగంలో అద్భుతంగా రాణిస్తున్నారు అంటూ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.